పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలోనే ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ హిట్ ఏ సినిమాకి వచ్చిందో ఒకసారి మనం చూద్దామండి. తిరిగిలేదు. ఆ సినిమాలో ఏంటంటే అందరు హీరోలు సినిమా రిలీజ్ అయ్యాయి, కానీ ఒకే ఒక్క హీరోది మాత్రం కేవలం ఒక్క సినిమా రిలీజ్ అయిందండి. ఆ ఒక్క సినిమాయే మొత్తం ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ అయిపోయిందండి ఆ సినిమాకి. అదేంటో ఒకసారి మనం చూద్దాం, తిరిగిలేదు. ఈ పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో ఏంటంటే మల్టీ స్టారర్ సినిమాలు కూడా వచ్చాయి. కృష్ణంరాజు గారు, కృష్ణ గారు, అలాగే శోభన్ బాబు గారు, కృష్ణ గారు, కృష్ణంరాజు గారు, నాగేశ్వరరావు గారు, ఇలాగ మల్టీ స్టారర్ సినిమాలు, కాంబినేషన్ మల్టీ స్టారర్ సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయండి. ఒకసారి మనం చూద్దాం, తిరిగిలేదు, మనం చర్చిద్దాం. మనం నాగేశ్వర నాగేశ్వరరావు గారి సినిమాలనే చూసుకుంటే నాగేశ్వరరావు గారిది సినిమాలు తాండవ కృష్ణుడు, కోటీశ్వరుడు, అలాగే ఎస్పి భయంకరు, వసంత గీతం, జస్టిస్ చక్రవర్తి ఇలాంటి సినిమాలు నాగేశ్వరరావు గారు రిలీజ్ అయ్యాయండి. అలాగే కృష్ణ గారి చూసుకుంటే ఇద్దరు దొంగలు, నాయకులకు సవాల్, యుద్ధం, కంచుకాగడ, బంగారు కాపురం, ఉద్దండు ఇలాంటి సినిమాలు కృష్ణ గారి రిలీజ్ అయ్యాయి. ఇక శోభన్ బాబు గారి చూసుకుంటే జగన్, కోడెత్రాచు, దండయాత్ర, బావమరదళ్ళు, ఇద్దరు దొంగలు. ఇద్దరు దొంగలు సినిమా మల్టీ స్టార్ సినిమా అండి. ఇది సంక్రాంతికి రిలీజ్ అయ్యింది. ఇందులో కృష్ణ గారు, శోభన్ బాబు గారు ఇద్దరు హీరోలు అండి. అదే జయసుధ, రాధా హీరోయిన్లు అండి. రాఘవేంద్ర గారి డైరెక్షన్లో వచ్చింది. సంక్రాంతి హిట్ అండి ఈ సినిమా. ఇలాంటి సినిమాలు ఈలీ రిలీజ్ అయ్యాయి. ఇక కృష్ణంరాజు గారి చూసుకుంటే సర్దార్ ధర్మన్న, బొబ్బిలి బ్రహ్మన్న, యుద్ధం, రారాజు ఇలాంటి సినిమాలు కృష్ణంరాజు గారు రిలీజ్ అయ్యాయి. అలాగే ఇంకా చిరంజీవి సినిమాలు చూసుకుంటే సంఘర్షణ, మహానగరంలో మాయగాడు, గోండా, ఇంటిగుట్టు, ఇలాంటి సినిమాలు చిరంజీవి రిలీజ్ అయ్యడం, నాగు ఇలాంటి సినిమాలు చిరంజీవి రిలీజ్ అవ్వడం జరిగింది. అగ్నిగుండం లాంటి సినిమాలు చిరంజీవి రిలీజ్ అవ్వడం జరిగిందండి. ఇంకా బాలకృష్ణ చూసుకుంటే డిస్కో కింగ్, సాహసమైన నా జీవితం, మంగమ్మ గారు మనవడు, పల్నాటి పులి, కథానాయకుడు ఈ సినిమాలన్నీ బాలకృష్ణ రిలీజ్ అయ్యండి. ఎవరికాలు హిట్లు అయ్యాయి, కొంతమంది ఫ్లాప్లు అయ్యాయి. అది మెయిన్ ముఖ్యంగా ఏంటంటే చిరంజీవి గారి సినిమా ఛాలెంజ్, మంగమ్మ గారు మనవడు ఆ ఇయర్కి అప్పటిదాకా బ్లాక్ బస్టర్ హిట్లుగా ఉన్నాయండి, తిరిగిలేదు. మెయిన్ మంగమ్మ గారు మనవడు block buster hit, Bhargav productions banner మీద వచ్చింది. తర్వాత ఛాలెంజ్ సినిమా నెక్స్ట్. ఈ రెండింటికి టకా ఫోర్కి ఉంది. ఈ రెండే block buster hits nineteen eighty ఫోర్కి అనుకున్నారు. అప్పుడు వరకు నవంబర్ నెల ఇరవై తొమ్మిదో తారీఖు దాకా జనాల అభిప్రాయం అదే ఏంటంటే ఈ రెండు సినిమాలు బ్లాక్ బస్టర్. మిగతా వాళ్ళు హిట్లు అయ్యి అనుకోండి. కృష్ణ గారి దొంగల బాబే దొంగలు హిట్ అయింది, బంగారు కాపురం హిట్ అయింది, ఇద్దరు దొంగలు హిట్ అయింది.
కంచుకాగడ భారీ ఓపెనింగ్స్ మధ్య రిలీజ్ అయిందండి, తిరిగిలేదు. కానీ మరి సినిమా ఆడలేదండి. కోదండరామరావు డైరెక్షన్ రిలీజ్ అయింది, శ్రీదేవి కృష్ణ గారు వచ్చారు, యాక్ట్ చేశారు. ఇది ఆడలేదు. కృష్ణరాజు గారి చూసుకుంటే బొబ్బిలి బ్రహ్మన్న కృష్ణరాజు గారి బ్లాక్ బస్టర్ అది ఆ ఇయర్, అది అది తిరిగిలేదు, సూపర్ హిట్. రాఘవేంద్ర గారి డైరెక్షన్ వచ్చింది. అలాగే అదే రారాజు సినిమా కూడా హిట్ అయినండి కృష్ణ కృష్ణరాజు గారిది. శోభన్ బాబు గారి చూసుకుంటే బావా మరదళ్ళ హిట్, అలాగే ఇద్దరు దొంగల హిట్ కృష్ణ శోభన్ బాబు గారి. అలాగే మన నాగేశ్వరరావు గారి చూసుకుంటే అనుబంధం హిట్ తిరిగిలేదు, సూపర్ అనుబంధం సినిమా సూపర్ హిట్ అయింది నాగేశ్వరరావు గారి సినిమా అది. అలాగే ఎస్వి భయంకర్ కూడా హిట్ అయింది. అందులో కృష్ణరాజు గారు నాగేశ్వరరావు గారు ఇద్దరు హీరోలు, మల్టీ స్టార్ సినిమా అది కూడా బాగానే ఆడింది. జస్టిస్ చక్రవర్తి కూడా పర్వాలేదు, అది కూడా యావరేజ్ హిట్ అయిందండి. అది కూడా మొత్తం అందరూ ఎవరికాలు అందరూ హిట్లు సాధించారు తిరిగి. అందులో బ్లా మెయిన్ ఏంటంటే ఆ ఇయర్కి ఏంటంటే బ్లాక్ బస్టర్ హిట్ ఏంటంటే ఇట్లా ఇదే అనుకున్నారు నవంబర్ నెల వరకు. కరెక్ట్గా అప్పుడే మొదలైందండి NTR గారి తాలూకా కలెక్షన్ సునామీ, రికార్డుల సునామీ తిరిగి లేదండి. NTR గారు అప్పుడు సీఎంగా ఉన్నారు. అప్పటికి సీఎంగా ఉన్నా సరే తనలో స్టామినా ఇంకా తగ్గలేదని చెప్పి నిరూపించారండి సినిమా అది. ఆ సినిమా తిరిగిలేదండి. మద్విరాట్ వీరమహేంద్ర స్వామి సినిమా పంతొమ్మిది ఎనభై నాలుగు నవంబర్ ఇరవై తొమ్మిదిన రిలీజ్ అయిందండి. ఈ సినిమా ఏంటంటే సెన్సార్ తోటి బోల్డ్ పోరాటం చేసి సినిమా రిలీజ్ అయిందండి. NTR గారు ఏంటంటే డేరింగ్ అండ్ డాషింగ్ డైనామిక్ అయిన కృష్ణ గారిని అంటారు కానండి, కృష్ణ గారు అనగా కృష్ణ గారిని అంటే అనొచ్చు నో అనుకోండి, కృష్ణ గారు కూడా సినిమాలు తీస్తారు అంత డబ్బులు ఖర్చు, కానీ NTR గారు అలా కాదండి, పోరాటం చేసి తన పంతాన్ని నెగ్గించుకొని సినిమాలు రిలీజ్ చేయడంలోని, అలాగే విలన్ క్యారెక్టర్లు వేసి ఇమేజ్ని పణంగా పెట్టి సినిమాలు చేసి దాని హిట్లు సాధన NTR గారికి NTR గారి సాటి. అందులో మరి అతను తిరిగి అతనికి ఎంత గుండె ధైర్యం తెలియదు, ఎంత సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మనం తెలియదు, కానీ daring and dashing Pakka daring and already daring and dashing hero N T R గారే తిరిగి, అందులో నో డౌట్ నందమూరి తారక రామారావు గారే. ఈ సినిమా యాక్చువల్ మద్విరాట్ వీరమహేంద్ర సినిమా యాక్చువల్ పంతొమ్మిది ఎనభై ఒకటిలో రిలీజ్ అవ్వాలండి యాక్చువల్గా. కానీ సెన్సార్ బోర్డులో ఆ టైంలో రామారావు గారు పార్టీ పెడతామని ప్రకటించడం, ఇంకెలాంటి వీటి వల్ల ఏంటంటే NTR గారిని ఆ టైంలో ఇబ్బందులు పెట్టడానికి ఆ సినిమాని తీసుకెళ్ళి ఏవో దాంట్లో ఏమన్నా కట్ చేయాలని చెప్పేసి సెన్సార్ని చెదిరిన తర్వాత దాంతో కోర్టులోని కేసు వేయడం, దాంట్లో పోరాటం చేయడం, మొత్తం ఇదంతా చేసుకొని పంతొమ్మిది ఎనభై నాలుగు నవంబర్ ఇరవై తొమ్మిది సినిమా రిలీజ్ అయిందండి. తిరిగి లేదు సినిమా పంతొమ్మిది ఎనభై నాలుగు all time blockbuster hit అండి. ఇందులో NTR గారు, కాంచన గారు, బాలకృష్ణ, సత్యనారాయణ, చలపతిరావు గారు మొత్తం అందరూ యాక్ట్ చేశారండి. తిరిగిలేదు. ఇందులో NTR గారు రికార్డ్ ఏంటంటే ఈ సినిమాలో నాలుగు గెటప్ల్లో కనిపిస్తారండి NTR గారు. వేమన కింద, శంకరాచార్యుల కింద, రామానుజాచార్యుల కింద, గౌతమ్ బుద్ధ భగవానుడి కింద కనిపిస్తారండి. ఐదో గెటప్ మధుర వీర వీరబ్రహ్మేంద్ర స్వామి గారు గెటప్ కనిపిస్తారు. మొత్తం ఐదు గెటప్లు ఓవరాల్గా చూసుకుంటే NTR గారి డైరెక్షన్ అంటే తిరిగిలేదండి. ఇందులో కాలజ్ఞానం చెప్తారండి NTR గారు. అక్కడే ఆ కాలజ్ఞానం చెప్పినప్పుడు ఏంటంటే భర్త చనిపోయినా మీ దేశాన్ని పరిపాలిస్తాం కాలజ్ఞానం ఉన్నది చెప్పారు. కానీ అది ఏంటంటే అది మరి కొంతమంది ఒక రాజకీయంగా పెనుదుమారం లేగింది, దానికి మరి సెన్సార్కి వెళ్ళిందండి సినిమా. చివరి కటింగ్లు ఏం అవ్వకుండానే సినిమా రిలీజ్ అయిందండి. అందులో అలాగే సినిమా యాక్టర్లు రాజ్యాలు వెళ్తారని చెప్పి అందులో చూసినాం. రామారావు గారిని చూపించరు కానీ రొనాల్డ్ రేగన్ గారిని అలాగే ఎంజీఆర్ గారిని చూపిస్తారండి ఆ పదం వచ్చినప్పుడు ఆ పాటలోను సినిమా నటులు ఏలుతారు అనేటప్పుడు. ఆ సినిమా మరి ఇదే రిలీజ్ అయిందండి, తిరిగిలేదు. బ్లాక్ బస్టర్ హిట్ అయిందండి, తిరిగి all time blockbuster hit అండి. థియేటర్ల దగ్గర వీరబ్రహ్మేంద్ర స్వామి గారి గుడి కట్టి పూజలు చేశారండి ఆ సినిమా ఆడినాలను, తిరిగిలేదండి ఆ సినిమా. ఆ సినిమాకి అంత ఇమేజ్ వచ్చింది, అంత సూపర్ డూపర్ హిట్ అయింది. వన్ వీక్ కలెక్షన్ కోటి రూపాయలు కలెక్ట్ చేసిందండి సినిమా అది, వన్ వీక్ కలెక్షన్. అలాగే ఇంకా లాంగ్ రన్లో చూసుకుంటే ఆరు కోట్ల ఆరు లక్షల రూపాయలు మొత్తం కలెక్ట్ చేసిందండి సినిమా. అప్పుడు దాకా ఆ రికార్డు ఏది లేదండి. ఆరు కోట్ల ఆరు లక్షల రూపాయలు మాటలు కాదు. కృష్ణ గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మూడు కోట్లు ఖర్చు పెట్టి సింహాసనం సినిమా తీశారండి. ఆ సినిమాకి ఆ కలెక్షన్ రాలేదండి, అది తిరిగి లేదండి. ఆ సినిమా కేవలం వన్ వీక్ కలెక్షన్ ఏదో కోటి యాభై లక్షలు వచ్చింది. లాంగ్ రన్ చూసి కేవలం నాలుగున్నర కోట్లే కలెక్ట్ చేసింది తప్ప ఈ టైప్ కలెక్షన్ ఆ నాలుగు కోట్ల కలెక్షన్ రామారావు గారు డెబ్బై ఏడులోనే అడవిరాముడి సినిమాతోటి, దానవీర శూరకర్ణ సినిమాతోటి, యమగోల సినిమాతోటి కలెక్షన్ చూస్తే నాలుగు కోట్ల కలెక్షన్ అప్పటికప్పుడు వస్తే NTR గారికి. కానీ కృష్ణ ఆ టైం అంత రేటు ఇంక ఈ ఆరు కోట్ల కలెక్షన్ రికార్డుని కూడా ఎవడో బ్రేక్ చేయాలి. ఐదు సంవత్సరాల దాకా రికార్డు బ్రేక్ అవ్వలేదండి. మళ్ళీ ఆ రికార్డు ఇప్పుడు తెలిసిన బ్రేక్ అయింది. పంతొమ్మిది వందల తొంభైలో జగదేకవీరుడు అతిలోక సుందరి సినిమా రిలీజ్ అయ్యాక ఆ లాంగ్ రన్లో ఆరు కోట్ల ఆరు లక్షల రూపాయల రికార్డు బ్రేక్ అయ్యి ఆ సినిమాకి పది లక్ష పది కోట్లు రావడం జరిగిందండి. అది NTR గారి స్టామినా అండి, తిరిగి లేదు. అప్పుడు ముఖ్యమంత్రి అండి NTR గారు ముఖ్యమంత్రి ఉన్న టైంలో సినిమా రిలీజ్ అయిందండి. రిలీజ్ అయ్యి ఇయర్ ఎండింగ్లో రిలీజ్ అయ్యింది నవంబర్ ఇరవై తొమ్మిది ఆల్ టైమ్ బ్లాక్ బస్టర్ సినిమాగా నిలబడిపోయిందండి, తిరిగి లేదండి. మనకి NTR గారు ఇరుమైలకి ఎవడో రాలేడు అన్నట్టుగా రిలీజ్ అయిందండి, హిట్ అయిందండి, సూపర్ డూపర్ హిట్ అయింది. Nineteen eighty four blockbuster hit అయిందండి, తిరిగి లేదండి. ఓకే అండి, నెక్స్ట్ మళ్ళీ వేరే కంటెంట్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఓకే ఓకే ఇదే అనుకున్నారు నవంబర్ నెల వరకు కరెక్ట్గా అప్పుడే మొదలైందండి NTR గారి తాలూకా.